నమస్తే, స్వరాజ్ న్యూస్ కి స్వాగతం. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఇవాళ భీమదేవరపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. స్థానిక అంబేద్కర్ కూడలి వద్ద ఆందోళన నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసి నినాదాలు చేశారు. కౌశిక్ రెడ్డి నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, లేదంటే రానున్న రోజుల్లో తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
సభ్యులు, టిఆర్ఎస్ పార్టీ నాయకుడైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి, గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారి మీద గత రెండు రోజుల క్రితం అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, అన్పార్లమెంటరీ మాటలు, ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు దిగడం కాంగ్రెస్ పార్టీ భీమదేవరపల్లి మండల పక్షాన ఖండిస్తా ఉన్నాం. పాడి కౌశిక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి వ్యక్తి, రాజ్యాంగబద్ధంగానే విమర్శ చేయాలి కానీ వ్యక్తిగతంగా విమర్శ చేయడం అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వ్యక్తిగతమైనటువంటి అజెండా నెత్తిన పెట్టుకొని ఇలా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యొక్క మాటలను ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చూస్తూ ఊరుకోవని చెప్పి హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పాడి కౌశిక్ రెడ్డి ఇవాళ తిరగాలనుకుంటే, మా యొక్క శ్రేణులు కనుక అడ్డంగా చెప్పాలనుకుంటే ఏ ఒక్క రోజు కూడా నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో తిరిగే అటువంటి శక్తి సామర్థ్యం లేదని చెప్పి తీవ్రంగా హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. నీకేదన్నా తప్పుడు సమాచారము, తప్పుడు వ్యవహారం కనపడితే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకుపోయేటువంటి విషయాన్ని నువ్వు ముందు తీసుకుపోవాలి కానీ చెప్పి కేవలం వ్యక్తిగతమైనటువంటి అక్కసుతో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఉద్యమకారుడైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి మీద నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేసేనుంటే నువ్వు రేపు శాసనసభలో కూడా అడుగు పెట్టనీయకుండా మా పార్టీ శ్రేణులన్నీ నిన్ను అడ్డగిస్తాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని గౌరవనీయులైనటువంటి రాష్ట్ర మంత్రి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. లేని ఎడల రేపు రాబోయేటువంటి దినాల్లో నీకు సరి అయినటువంటి బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.